సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఏ తప్పు చేయకపోయినప్పటికీ, ఏ తప్పు మాట మాట్లాడకపోయినప్పటికీ కేవలం వ్యక్తిగతమైనటువంటి కక్షను హృదయంలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఒక పాత్రికేయుడన్న విషయాన్ని మరచి, డెబ్బై సంవత్సరాల వయసులో ఉండే ఒక సౌమ్యుడన్న విషయాన్ని మరచి, ఏ తప్పు మాట్లాడలేదన్న విషయాన్ని తెలిసి కూడా కేవలం సాక్షి పత్రికలో పనిచేస్తున్నాడన్న కక్షను మనసులో పెట్టుకొని ఆయన పైన ఒక తప్పుడు కేసును నమోదు చేసి హైదరాబాద్ నుంచి విజయవాడకు బలవంతంగా పోలీసుల వ్యాన్లు ఎక్కించి తీసుకొచ్చి ఒక రా ఒక రాత్రంతా పోలీస్ స్టేషన్లో నిర్బంధించి మరుసటి రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు అని చెప్పి కాలయాపన చేసి ఆ తర్వాత కోర్టు రిమాండ్ తీసుకుపోయి సబ్ జైలు పంపించే ప్రయత్నం చేసినారు. ఇక్కడ కట్ చేస్తే కొమ్మినేని శ్రీనివాసరావు గారు తనకు జరిగిన అన్యాయాన్ని సుప్రీంకోర్టు వాకిలి తలుపు తట్టడం జరిగింది. సుప్రీంకోర్టు తలుపు తట్టితే ఈరోజు సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఈ పోలీస్ శాఖను గట్టిగా చివాట్లు పెట్టడం జరిగింది. వెంటనే విడుదల చేయమని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. పాత్రికేయుడైనటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వెంటనే విడుదల చేయండి. ఆ నియమాన్ని విడుదల చేయడానికి సంబంధించిన నియమ నిబంధనలకు సంబంధించి ట్రయల్ కోర్టు చూసుకుంటుంది, మీరు ఏమి ఓవర్ యాక్షన్ చేయొద్దని చెప్పి ఇమ్మీడియట్గా వదిలిపెట్టమని చెప్పింది. అంటే ఇమ్మీడియట్గా వదిలిపెట్టండి అని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీర్పుని ఇచ్చింది అంటే ఆ తీర్పు ద్వారా ఏమర్థమవుతుంది మనకు? ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కక్షపూరితమైంది. కొమ్మినేని శ్రీనివాసరావు గారి యొక్క అరెస్ట్ వెనుక కక్ష దాగి ఉంది తప్ప చట్టం లేదు, న్యాయం లేదనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారానే ఈ రాష్ట్రాన్ని పరిపాలించని ప్రయత్నం చేసే ఈ కూటమి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు తీర్పు చెంపపెట్టు కావాలి. భావ ప్రకటన, పత్రికా స్వేచ్ఛకు ఎంత ప్రాముఖ్యతను సుప్రీంకోర్టు ఇచ్చిందో ఈ తీర్పు ద్వారా ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఇకనైనా ఈ రాష్ట్రంలో భావ స్వేచ్ఛకు అడ్డంగా కలిగించకూడదు, స్వేచ్ఛ ప్రకటనకు అడ్డం కలిగించకూడదు, జర్నలిజానికి అడ్డంకి కలిగించే ప్రయత్నం చేయకూడదు. అక్రమ నిర్బంధనలు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు ఆపేయాలి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇప్పటికైనా మీరు ఆపేసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వానికి మర్యాద దక్కుతుందనేది నేను భావిస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం పూర్తిగా చెడిపోయింది. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ ప్రభుత్వం పూర్తిగా, కూటమి ప్రభుత్వం చెడిపోయింది. పూర్తిగా చెడిపోయినటువంటి ఈ ప్రభుత్వం తన వ్యక్తిగతమైన రాజకీయ ప్రయోజనాలను పోలీస్ శాఖ ద్వారా చేయించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వంతో చేతులు కలిపినటువంటి ఈ పోలీస్ వ్యవస్థ కూడా ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా పోగొట్టుకుని పలచనయ్యే పరిస్థితి ఉంది. దయచేసి పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చెడిపోయినటువంటి ఈ కూటమి ప్రభుత్వంతో చేతులు కలపకుండా చట్టానికి ప్రతినిధులై మీరు గౌరవప్రదమైనటువంటి ఉద్యోగ నిర్వహణ చేయాలని చెప్పి, చట్టానికి లోబడి ఉద్యోగం చేయాలని చెప్పి ఇకనైనా మీ పంతాను మార్చుకోండి. ఈనాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా గతంలో ఎన్నోసార్లు హైకోర్టు చెప్పినటువంటి అనేక రకాల మాటలు మీకు వేసిన మొట్టికాయల ద్వారైనా కానీ మీరు వాస్తవ సత్యాన్ని గ్రహించి న్యాయస్థానాల యొక్క తీర్పులకు వారి అభిప్రాయాలను గౌరవించి చట్టానికి లోబడి మీరు విధి నిర్వహణలో పనిచేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ కొమ్మినేని శ్రీనివాసరావు గారి విడుదల పట్ల సంపూర్ణమైనటువంటి హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును మనస్ఫూర్తిగా సంతోషిస్తూ శతకోటి వందనాలను సుప్రీంకోర్టుకు తెలియజేస్తూ.
సుప్రీంకోర్టు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి తీర్పును వెలువరించింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటానికి నడుం బిగించినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛను పూర్తిగా సర్వనాశనం చేస్తున్న ప్రభుత్వానికి ఒక పెద్ద చెంపదెబ్బలాగా ఆ తీర్పు కనపడుతోంది. డిబేట్ను నిర్వహిస్తున్నటువంటి విశ్లేషకుడి మీద ఎస్సీ ఎస్టీ కేసు బనాయించి ఆయన భౌతికంగా ఆయన్ను నిర్బంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ఎత్తున నిందారోపణలు మోపి సాక్షి కార్యాలయాల మీద రౌడీలతో దాడులు చేయించి ఒక రౌడీ మూక సామ్రాజ్యం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతోంది అన్నటువంటి సంకేతాలకి ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కొమ్మినేని శ్రీనివాసరావు గారి యొక్క అరెస్టు అక్రమమని, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వెంటనే విడుదల చేయాలని, మేము కూడా కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు కొన్ని విషయాలలో నవ్వుతూ ఉంటాం, అలాగని ఈ రకంగా అర్థం చేసుకుంటామా అన్నటువంటి వ్యాఖ్యానం కూడా చేసి ఆ డిబేట్ నిర్వహించినటువంటి వ్యక్తికి అక్కడ ఆ మాటలు మాట్లాడినటువంటి వ్యక్తితో సంబంధం ఏమిటి అన్నటువంటి ప్రశ్నను వేస్తూ ఈ రకంగా ఆయనను అరెస్టు చేయటం అక్రమమని చాలా స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చి ప్రజాస్వామ్య పునాదులని చాలా గొప్పగా నిలబెట్టింది ఈ రోజున సుప్రీంకోర్టు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచటానికి సాక్షి మీదనే నేరుగా దాడి చేస్తూ, సాక్షి మీద అనేక ఆరోపణలు చేస్తూ, సాక్షి అంతా కూడా అబద్ధాల రోతనే వండి వారుస్తున్నది అన్నటువంటి మాటలతో తనకు కావలసినటువంటి పత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా నిరంతరము సాక్షి మీద దాడి చేయటంతోనే ఈ సంవత్సర కాలమంతా కూడా గడిపేసింది.
ఈ రోజున ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారు విశ్లేషకుడిగా ఉన్నటువంటి సందర్భంలో కృష్ణంరాజు అన్నటువంటి జర్నలిస్టు మాట్లాడినటువంటి మాటలతో కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఏ సంబంధము లేకపోయినా దానిని ఆయన అభ్యంతర పెట్టినా, ఆ తర్వాత దానికి క్షమాపణలు చెప్పినా కూడా చల్లారనటువంటి చంద్రబాబు గారు, ఆయన కూటమి నాయకులు, కార్యకర్తలు, ఈ పచ్చదండు అంతా కూడా రౌడీల అవతారం ఎత్తి సాక్షి కార్యాలయ మీద కార్యాలయాల మీద రాళ్లతోనూ చెప్పులతోనూ దాడి చేస్తూ, కాళ్లతో తన్నుతూ, సాక్షి పేపర్లను కాల్చివేస్తూ, సాక్షి ఇంత దుర్మార్గానికి పాల్పడుతోంది అని అని ప్రజల్లో విషబీజాలు నాటేటువంటి ప్రయత్నం నాలుగు రోజులుగా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఈ అరాచక ముఠా ప్రయత్నాలకు సుప్రీంకోర్టు పెద్ద ఎత్తున సమాధానం చెప్పింది. ఈ రోజున ఈ అరెస్టు అక్రమమని ప్రకటించింది, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించింది. మొత్తం పాత్రికేయ సోదరులే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలోనూ, ఆ మాటకొస్తే భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ తీర్పు పట్ల ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని పరిహసిస్తూ, ప్రజాస్వామ్యానికి బందీలుగా చేస్తూ, ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి చర్యలు ఉండకూడదని ఎంత ఘోషిస్తున్నప్పటికీ కూడా పెత్తనం మా చేతిలో ఉంది, అధికారం మా చేతిలో ఉంది, మేమేమైనా చేస్తాము అన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రయత్నాలకు పెద్ద విఘాతంలాగా ఈరోజు సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇచ్చింది. తద్వారా ఈ నాలుగు రోజుల పాటు సాక్షి కార్యాలయాల మీద దాడి చేసినటువంటి ఈ గుండాలు, రౌడీల యొక్క అరాచకత్వం ఏ పాటిదో ప్రజలకందరికీ కూడా తెలిసింది. సాక్షి మీద దాడి చేసినటువంటి వాళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు బనాయించాల్సినటువంటి అవసరం ఉన్నదనని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో సాగిస్తున్నటువంటి అరాచక పాలన ఈరోజు ఒక్క సాదృశ్యం. వారు ఆ లైవ్ షో కండక్ట్ చేసేదానికి వారి మీద వేట చేసి బంధించి అప్లై కానటువంటి సెక్షన్లు పెట్టి, ఆయనకి వర్తించినటువంటి సెక్షన్లు పెట్టి వేధించి ఫైనల్గా జైలుకు పంపించి పైశాచిక ఆనందం పొందినటువంటి పాలక పక్షానికి ఒకటే చెప్తున్నా, ధర్మం న్యాయం ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర గెలుస్తుంది. ఒక్క మాట చెప్తున్నాను, ఇదే విధంగా బ్రిటిష్ పార్లమెంట్లో చర్చలు సెకండ్ వరల్డ్ వార్ జరుగుతుండగా చర్చలను క్వశ్చనేస్తారు, you are losing, మీరు సెకండ్ వరల్డ్ వార్ యుద్ధానికి ఇంగ్లాండ్ని పురిగొల్పారు, నేల మీద ఓడిపోతున్నాం, గాలిలో ఓడిపోతున్నాం, సముద్రం మీద ఓడిపోతున్నాం అని క్వశ్చన్ వేస్తే పార్లమెంటేరియన్స్ చర్చిల్ గారు ఒక సమాధానం చెప్తాడు, yes we lose on the ground, we lose on the water, we lose in the air, but we will win in the will win in the heaven అని చెప్తాడు. అట్టా మేము ఒక్కొక్క దగ్గర ఓడిపోతున్నా కూడా మొక్కవోని ధైర్యంతో ఈరోజు సుప్రీంకోర్టుకు తీసుకొచ్చినటువంటి వైనం, కింద కోర్టులో న్యాయం జరగనటువంటి పరిస్థితి. మూడు సంవత్సరాల లోపల శిక్ష ఉండేదాని ప్రతి అఫెన్స్కి థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ ఇవ్వాలి, ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ప్రకారం ఇవ్వాలి. ఇట్లా చట్టం చాలా స్పష్టంగా చెప్పినట్టు చెప్పినా కూడా వారు ఆ కేసుకి ఎస్సీ ఎస్టీ యాక్ట్ జోడిస్తే గౌరవ మ్యాజిస్ట్రేట్ వారు దాన్ని తీసేయడం జరిగింది, డిఫమేషన్ సెక్షన్ తీసేయడం జరిగింది. వారి మీద నమోదైనటువంటి సెక్షన్స్ నాలుగు సెక్షన్స్ కూడా, ఆరు సెక్షన్స్ కూడా మూడు సంవత్సరాల లోపల పనిష్మెంట్ శిక్షార్హమైనటువంటి కేసుల్లో కూడా మేము వాదనలు చాలా గట్టిగా వినిపించినా కూడా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం arrest illegal, thirty five three ప్రకారం నోటి నోటీస్ ఇచ్చి పంపి పంపించేయాలా, ఇది అరెస్టే ఇల్లీగల్ మేము వాదించినా కూడా అక్రమమైనట్టు అరెస్ట్ చేసి కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసినా కూడా కోర్టు వారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మీరే రెండు సెక్షన్లు తీసేశారు, దీనికి అనువర్తించమని. కొరవ సెక్షన్స్ మూడు సంవత్సరాల పనిష్మెంట్ కదా, అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం ఫార్టీ థర్టీ ఫైవ్ త్రీ ఇచ్చి పంపించేయండి అని చాలా దూరం వాదన వినిపించాం అని చెప్పి మేము ఈరోజు సుప్రీం మొన్న పిటిషన్ ఫైల్ చేసి ఎస్ఎల్పి ఫైల్ చేసి గౌరవ గౌరవ సుప్రీంకోర్టు దగ్గర ఈరోజు వాదనలు జరిగినాయి. వాదనలు జరిగితే సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పి వారిని ఫోర్త్ విత్ ఈ క్షణమే జైలు నుంచి రిలీజ్ చేయాలన్నటువంటి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఈరోజు. తర్వాత ఈ కేసు మేము పూర్వాపరాలు పరిశీలిస్తాం. First interim relief, illegal arrest కదా అది, ఇల్లీగల్ డిటెన్షన్ కదా అని మా వాదన. మూడు సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఉండేది, మీరు ఎట్ట డిటెన్షన్ ఇస్తారు అన్న మేము వాదన తీసుకున్నప్పుడు మాతో ఏకీభవించినటువంటి గౌరవ సుప్రీంకోర్టు వారు forthwith under article thirty two ప్రకారం వారిని తక్షణమే విడుదల చేయాలని ఆర్డర్ ఇచ్చింది. చాలా సంతోషం. కానీ ఒక్కటి మటుకు చెప్తున్నాం, న్యాయ వ్యవస్థ ఈరోజు భారతదేశంలో ఇంత ఈ విధంగా ఉంది కాబట్టే కొంత ప్రజాస్వామ్యం మనుగడవుతుంది. ఈరో విచారణ సమయంలో గౌరవ న్యాయమూర్తి గారు కామెంట్ కూడా చేయడం జరిగింది. యాంకరింగ్లో యాంకరింగ్ చేసేటప్పుడు అవతల మనిషి మీద దీనికి కంట్రోల్ ఏముంటుంది, యాంకరింగ్ చేసినప్పుడు వారు ఖండించలేదు, నవ్వుతున్నారు అని చెప్పారు. మేము కూడా ఏదో నవ్వుతుంటాము, అది తప్పు. యాంకరింగ్లో కూడా కొమ్మినేని శ్రీనివాసరావు ఇది తప్పు ఖండించినారని కోర్టు గారి దృష్టికి తీసుకున్నాం. అది కూడా వారు పరిగణలోకి తీసుకున్నారు. తీసుకొని ఈ విధమైనటువంటి చర్యలు చాలా తీవ్రంగా గ్రహించింది గౌరవ సుప్రీంకోర్టు వారు.
ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ గారి అక్రమ కేసు, అక్రమ అరెస్టు విషయంలో Supreme Court justice P K Mishra, justice Manmohan గారి బెంచ్ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఈ కూటమి ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ వారిని ఇమ్మీడియట్గా విడుదల చేయమని ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి ఈ చెంప ఆ చెంప వాయించినంత పని చేసేసింది. మొన్న హైకోర్టులో కూడా కూటమి ప్రభుత్వం అవలంబించినటువంటి విధానం, కట్టినటువంటి కేసుల్ని చూసి ఆశ్చర్యపోయి ఈ కేసులో ఎస్సీ ఎస్టీ ఎలా వర్తిస్తుంది అని ఎస్సీ ఎస్టీ కేసుని తొలగించేశారు. ఈరోజు సుప్రీంకోర్టు ఒక నవ్వు నవ్వితేనే కేసు కట్టేస్తారా? ఇది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన, article nineteen, twenty one, twenty two bar one ఉల్లంఘన అవుతుంది ఖచ్చితంగా అని తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సినటువంటి ఈ కేసులో మీరు అరెస్టుల దాకా, రిమాండ్ దాకా తీసుకువెళ్లారంటే ఖచ్చితంగా ఇది తీవ్రమైనటువంటి చర్య, ఇది మానవ హక్కుల ఉల్లంఘన, ఇది వాక్ స్వాతంత్రానికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక చెడ్డ సాంప్రదాయంగా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం తనకు వచ్చినటువంటి వ్యతిరేకతని వెన్నుపోటు దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన రోజు తీవ్రమైనటువంటి వ్యతిరేకతతోటి రైతులు పెద్ద ఎత్తున రోడ్డెక్కారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు విధానాలని ఎండగట్టారు. ఈ రాష్ట్రంలో ఆరు హామీలు అమలు కాకపోవడంపై గళమెత్తి వ్యతిరేకంగా కూటమికి నిలబడ్డారు. కాబట్టి తీవ్రమైనటువంటి కడుపు మంటతో సాక్షి అంతమే వారి పంతంగా సాక్షిలో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు ప్రచారం జరుగుతున్నాయని ఒక కావాలని ఒక చిన్నపాటి కేసు మహిళల్ని కించపరచడం ఎవరైనా చేసినా అది తప్పే. కృష్ణంరాజు గారి వ్యాఖ్యల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది, సాక్షి ఛానల్ ఖండించింది, మాకు సంబంధం లేదని తెప్పడం కూడా జరిగింది. మరి సాక్షి పేపర్కి, కొమ్మినేని శ్రీనివాసరావు గారికి, సాక్షి మీడియా ఛానల్కి అంటగట్టి రుద్ది ఆ పనికి మాలినటువంటి కార్యక్రమంలో లబ్ధి పొందాలని చేసినటువంటి కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు సుప్రీంకోర్టు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు వారికి పెద్ద చెంపపెట్టులాగా కూటమి ప్రభుత్వం తీసుకోవాలి. ఇవాళన్నా బుద్ధి తెచ్చుకోవాలి, సిగ్గుపడాలి. ఈ రాష్ట్రంలో పరిపాలన గాలికి వదిలేసి అక్రమ సంపాదనలో అల్లు ఊయలు ఊగుతున్నటువంటి టోటల్ కూటమి నాయకులు ప్రజల్ని పట్టించుకోవాలి. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ఈ దేశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచి రచించినటువంటి రాజ్యాంగంపై నడిచేటటువంటి దేశం ప్రజాస్వామ్య దేశం. మీలాగా నియంత పరిపాలన చేయాలంటే, కొనసాగించాలంటే కోర్టులు ఒప్పుకో, ప్రజాస్వామ్యవాదులు ఒప్పుకోరు అని ఈ తీర్పు ద్వారా స్పష్టంగా మీ కూటమి ప్రభుత్వానికి చెప్పకనే చెప్పారు. ఇది ఒళ్ళు దగ్గర పెట్టుకొని కూటమి ప్రజా పరిపాలన చేయవలసిందిగా, ప్రజల కోసం పరిపాలన కొనసాగించవలసిందిగా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చవలసిందిగా మీరు ఈ రోజు కన్నా కళ్ళు తెరవండి. ఎస్ చంద్రబాబు నాయుడు గారు నిన్న మా తొలి అడుగు అని సంవత్సరం తర్వాత నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయం అని చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క పథకం ఇవ్వడానికి సంవత్సరం తీసుకున్నాడు. ఆ పథకం కూడా ఏంటి? కొత్త పథకమా? ఏమన్నా పెంచి లబ్ధిదారుల సంఖ్యని పెంచి అమలుపరిచేటటువంటి పథకమా? లేదా ఇచ్చేటటువంటి అమౌంట్ని పెంచి ఇచ్చేటటువంటి పథకం అంటే ఖచ్చితంగా కాదు. డొల్లతనంతో నిండినటువంటి పథకంగా తల్లికి వందనాన్ని నిన్న ప్రవేశపెట్టాడు. ఈ రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల పైచిలుకు విద్యార్థులు ఉంటే వారికి ఇవ్వాలి అంటే పదమూడు వేల కోట్ల పైచిలుకు కావాలి. కానీ కూటమి ప్రభుత్వం ఇస్తుంది కేవలం ఎనిమిది వేల ఏడు వందల నలభై కోట్ల మాత్రమే. అంటే దాని అర్థం ఏంటి? గతంలో ఉన్నటువంటి నంబర్ కన్నా తక్కువ ఇస్తున్నారు. ఇది రాష్ట్ర ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లల సంఖ్య కన్నా తక్కువ ఇస్తున్నారు. మళ్ళీ దీనిలో డాబుకు పోయి గొప్పలు చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కన్నా ఎక్కువ ఇస్తున్నానని చెప్పే ప్రయత్నం చేస్తూ దొంగలు అడ్డంగా దొరికిపోయారు.